దేవుడు ఎప్పుడు ఎవరిని మార్చడు, గుర్తుపెట్టుకోండి. దేవుడు ఎప్పుడు ఎవరిని మార్చడండి. నువ్వు అవకాశం ఇస్తేనే తప్ప మార్చడు. నీకు ఎన్ని వాక్యాలు తెలిసినా, నేను ఎన్ని వాక్యాలు మీకు బోధించినా, అయ్యా ఈ వాక్యం ద్వారా నేను మారాలనుకుంటున్నాను, నేను నీకు అవకాశం ఇస్తున్నాను, నన్ను మార్చు అంటేనే మారుస్తాడు. జబర్దస్తిగా మెడలు వంచి ముక్కుకు ముగుదాడేసి ఆ మెడకు ఒత్తుంట కట్టి చెప్పినట్టు ఇంటలేరని పిల్లలకు పెళ్లి చేస్తారు కదా, వీడు ఇంటలేడయ్యా మా వాడు, 20 సంవత్సరాలు పనికి పోతలేడు, ఏం పోతలేడు, అందుకే వానికి పెళ్లి చేసినాయా. ఎందుకంటే భార్య వస్తే ఊరుకోదు కదా, ఊరుకోదు కదా. వాక్యం ఎప్పుడైనా బలిమి చేతనో, ఇబ్బంది చేతనో, కష్టం చేతనో, అతి కష్టం మీద అబ్బా వినోదట్లా నో, అది బతుకులు మార్చేది. ఆయన జస్ట్ ఒబే చూపగలగాల, జస్ట్ అప్పగించుకోగలగాల, అంతే.